అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. నా ఈ ఛానల్ స్టార్ట్ చేసే ముందు నేను కొన్ని కండిషన్స్ పెట్టుకోవడం జరిగిందండి. ఫర్ ఎగ్జాంపుల్, వేరే మతస్థుల గురించి నా ఛానల్ డిస్కస్ చేయడం కావచ్చు, వేరే మతస్థుల యొక్క వాళ్ళ మీద కామెంట్ చేయడం కావచ్చు. సో ఇటువంటి చేయకూడదు అని చెప్పేసి నేను చాలా స్టార్టింగ్లో కొన్ని కండిషన్స్ పెట్టుకోవడం జరిగింది. ఎప్పటి వరకు అంటే నా యొక్క మతాన్ని దూషించినంత వరకు నేను దూషించను, నా యొక్క దేవుళ్ళని తిట్టినంత వరకు నేను తిట్టను, నా యొక్క దేవుళ్ళని గౌరవిస్తే నేను అన్య మతస్థుల యొక్క దేవుళ్ళని గౌరవిస్తాను, నేను అన్య మతస్థుల యొక్క వాళ్ళ యొక్క సాంప్రదాయాల్ని నేను గౌరవించడం జరుగుతుంది. నా హిందుత్వాన్ని, నా హిందూ ధర్మాన్ని, నా సనాతన ధర్మాన్ని ఎవరైనా దూషిస్తే తప్పకుండా నేను కూడా దూషిస్తాను, అది తప్పనిసరిగా చేస్తాను. సో అలాంటి సిచ్యువేషన్లో లైక్ దానికోసం చెప్పి తీసే వీడియో ఇదండి. ఒకసారి పైన కనిపిస్తున్నటువంటి వీడియో ఒకసారి చూడండి. సో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, సో ఎలా మాట్లాడుకుంటున్నారు, మన సనాతన ధర్మం గురించి ఎలా మాట్లాడుకుంటున్నారు, సాంస్క్రిట్ గురించి ఎలా మాట్లాడుకుంటున్నారు, అసలు సాంస్క్రిట్ అంటే ఏంటి, సుండు భాష గుండు భాష అని చెప్పేసి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఒకసారి ఈ ఎదవలు మాట్లాడిన మాటలు ఒకసారి వినండి. విన్న తర్వాతకి కింద నేను చేసింది కరెక్ట్ అయితే కామెంట్ కూడా చేయండి. ఒకసారి ఫస్ట్ వాళ్ళకు మాట్లాడే మాట ఏం మాట్లాడారు ఒకసారి వినండి. ఒకసారి
లేదు, లిపి లేదు, ఒక భాష లేదు. ఆడాడో బంజారాలు ఆర్యులు అనేవాళ్ళు, వాళ్ళు వలస వస్తే వాళ్ళు తెచ్చుకున్న ఒక చెత్త భాష సంస్కృతం. వీళ్ళకి అంటూ ఒక సాహిత్యం లేదు, పాడు లేదు, దైవ భాష.
దాన్ని పట్టుకొని అది దైవ భాష, దైవ భాష, దేవ భాష, సోది భాష, సొడ్డు భాష, సొండు భాష, అంతే కదండి.
అంతే.
మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా మీకు ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పకపోతే అడగంటారా?
విన్నారు కదా. సో వాడు ఏమంటున్నాడో విన్నారు కదా. సాంస్క్రిట్ భాషకి లిపి లేదంట, సాంస్క్రిట్ భాషకి ఒక పద్ధతి లేదంట, సాంస్క్రిట్ భాష సుండు భాష గుండు భాష అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఈ గుండు నా కొడుకు. వాడిని ఏ చెప్పుతో కొట్టాలి వాడిని? అరే ఎదవా, ఇది నీకోసం చెప్తున్నా విను. ఏంటంటే సాంస్క్రిట్ భాషని దాదాపు జర్మనీలో ఉన్నటువంటి 14 టాప్ 10 యూనివర్సిటీల్లో బోధన జరుగుతూ ఉంది, టీచింగ్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఏదైతే నాసా ఆస్ట్రోనాట్స్కి పంపే మెసేజ్లలో ఏ ఇతర మన డిఫరెంట్ డిఫరెంట్ ఏ లాంగ్వేజ్ యూజ్ చేసినా కూడా ప్రాపర్గా వాళ్ళకి రీచ్ కావట్లేదు అని చెప్పేసి ఒక లాంగ్వేజ్ సెలెక్ట్ చేయడం జరిగింది. సో దానివల్ల మాత్రమే ప్రాపర్ కమ్యూనికేషన్ ఏదైతే మనకు మెసేజ్ మనకి ఎర్త్ నుండి నాసా ఆస్ట్రోనాట్స్కి పంపాలని చూస్తూ ఉంటుందో, సో అటువంటి మెసేజ్ని ఓన్లీ వన్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ ఉండి, that is one and only Sanskrit. ఎందుకంటే సాంస్క్రిట్లో మనకి పదాలు అటు ఇటు అయినా కూడా అర్థం ఒకటే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను స్కూల్కి వెళ్ళాలి, అహం పాఠశాల గచ్చామి. అదే దాన్ని మనం అహం గచ్చామి పాఠశాల అన్న కూడా ఒకటే అర్థం వస్తుంది. సో ఈ విధంగా మనకి ఏదైనా మెసేజ్ చేసినప్పుడు ఆస్ట్రోనట్స్కి అక్కడికి వాళ్ళు రీచ్ అయ్యే వరకు పదాలు అటు ఇటుగా ఉన్నా కూడా వాళ్ళకి ప్రాపర్గా అసలు మెసేజ్ ఏం పంపారని చెప్పేసి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చేసిన భాష సాంస్క్రిట్.
అండ్ వన్ మోర్ థింగ్, చాలా మనం ఏదైతే కంప్యూటర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తామో కంప్యూటర్స్ లాంగ్వేజ్లలో కూడా అల్గారిథం, మనం ఏదైతే మ్యాథమెటికల్ ప్రాబ్లమ్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, మ్యాథమెటికల్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం కోసం చెప్పేసి వాడుతున్నటువంటి భాష కూడా సాంస్క్రిట్. దాదాపు 10,270 కోట్ల అర్థవంతమైన పదాలు ఉన్నటువంటి భాష సాంస్క్రిట్. ఇవన్నీ తెలుసుకున్న తర్వాతకి మాట్లాడు గొర్రె బిడ్డలారా. ఏది పడితే అది వాగడం కాదురా, ఫస్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఈ నా కొడుకులు సపరేట్ ఒక ఛానల్ స్టార్ట్ చేసి ఆ ఛానల్లో ఓన్లీ హిందువులని, ఓన్లీ హిందూ మతాన్ని, ఓన్లీ హిందూ సాంప్రదాయాన్ని ఎలా చేయాలి, ఎలా ఖరాబ్ చేయాలి, దీన్ని ఎలా వ్యతిరేకించాలి, హిందువుల్ని ఎలా మనం దూషణ చేయాలని ఒక సపరేట్ ఒక ఛానలే స్టార్ట్ చేయడం జరిగిందండి. సో చూడండి, ఇటువంటి ఎదవలకి ప్రాపర్ హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళకి మనం ఎంత చెప్పినా అర్థం కాదు. సో దయచేసి ఈ వీడియో వాళ్ళకి చేరేంత వరకు కూడా షేర్ చేయండి.